Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు veluri ravi kiran sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నామ్మా?
గురుగారు, masa shivaratri రాబోతుంది రేపు సోమవారం. సోమవారం masa shivaratri అంటే చాలా ప్రత్యేకంగా అనుకుంటున్నాను నేను. ఏమైనా ప్రత్యేకత ఉంటే చెప్పండి. అలాగే ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీ ఏదైనా ఉందంటారా?
తప్పకుండా. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయించ వరదం వందే శివం శంకరం. శివాయ గురవే నమః. ఈ రోజున మనం masa shivaratri సోమవారం రావడం విశేషత, అసలు masa shivaratri ప్రాముఖ్యత అనేది ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. అసలు జన్మానికి ఒక శివరాత్రి అని అంటూ ఉంటాం. అందరూ పెద్దవాళ్ళు అంటూ మన వెనకటి తరంలో అందరూ కూడా జన్మానికి ఒక శివరాత్రి అంటారు. అట్లాగే ప్రతి నెల మాసే మాసే శివరాత్రి, నెల నెల వచ్చేదానిని masa shivaratri అంటారు. అయితే ఈ యొక్క masa shivaratri పన్నెండు నెలలకు ఒకసారి వచ్చేది మహాశివరాత్రి అయితే, ప్రతి నెల అమావాస్యకి ముందు వచ్చిన త్రయోదశితో కూడిన చతుర్దశి, అంటే లింగోద్భవ కాలంలో చతుర్దశి తిథి ఉండటాన్ని మాస శివరాత్రిగా పరిగణించబడుతుంది. మరి ఈ నెల ఆరవ తారీఖున సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట దాకా త్రయోదశి తిథి ఉంది. తదుపరి చతుర్దశి తిథి వచ్చింది కాబట్టి ఈ యొక్క చతుర్దశి తిథి రాత్రి లింగోద్భవ కాలం పది గంటలు దాటిన తర్వాత అయింది. అంటే శివలింగం ఆవిర్భావం, అంటే భగవంతుడు లింగ రూపం ధరించిన సమయాన్ని బట్టే మనకు masa shivaratri ప్రమాణం. అందువల్ల ఆ యొక్క ప్రమాణ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆ రోజు రాత్రి పది గంటల సమయంలో చతుర్దశి తిథి ఉంది కాబట్టి మాస శివరాత్రిగా పరిగణించబడుతుంది. మరి masa shivaratri ప్రాముఖ్యత ఏమిటంటే, మామూలుగానే శివరాత్రి అంటే శివుడికి ఇష్టమైన రోజు అని అర్థం. మరి మాస అంటే నెల, అంటే నెల నెల కూడా ప్రతి నెల శివరాత్రికి భగవంతుడైన ఈశ్వరుడికి ఇష్టమైన రోజు ఈ యొక్క masa shivaratri. అయితే ఈ నెల హిందూవారము కలిసి రావటం చాలా విశేషం. హిందూవారం అంటే సోమవారం. అందువల్ల చైత్రమాసానికి చిత్తా నక్షత్రంతో కూడిన పౌర్ణమి చితా పౌర్ణమి అంటారు. మరి అటువంటి చిత్ర పౌర్ణమి ఎంత విశేషమో ఈ యొక్క అమావాస్య ముందు వచ్చిన masa shivaratri సోమవారం రావడం కూడా అంత విశేషం.
అది కాకుండా శివానుగ్రహం కలగాలి అంటే ఆ రోజున ఈశ్వరుడికి విశేషముగా రుద్రాభిషేకం ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. ఈ రుద్రాభిషేకం కూడా మహన్యాసపూర్వకంగా ఏకవార రుద్రము, ఏకాదశ రుద్రము ఇట్లాంటి అభిషేకాలు ఉన్నాయి. శతరుద్రాభిషేకం శివాలయంలో అంటే వంద సార్లు రుద్రంతో అభిషేకం చేయటం. అట్లాగే మహాలింగార్చన, శతలింగార్చన, నూట ఎనిమిది లింగాలుగా లింగాకారంగా చేసి చేసేటి శతలింగార్చన. మూడు వందల అరవై ఐదు లింగాలతో చేసేది మహాలింగార్చన. అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు లింగాలు చేసి ఆ లింగాలకి విశేషంగా ఏకాదశ ఆవరణార్చన, పదకొండు అర్చనలు ఉన్నాయి. అంటే ఈశ్వరుడు కైలాసంలో ఏ రకంగా కొలువై ఉంటాడో అదే ప్రామాణికంగా ఒక పీఠం మీద పేర్చి చక్కగా విశేషముగా పంచామృతాలు, పలరసాలు, విభూది, గంధము, సెంటు, పన్నీరు ఇత్యాది విశేష ద్రవ్యాలతో, మారేడు దళాలతో, మారేడు దళ ఉదకముతో, అలాగే దూర్వాయుగ్మ ఉదకముతో, వట్టివేళ్ళ ఉదకముతో, విశేష ద్రవ్యాలతో స్వామికి విశేష అభిషేకం చేసుకోవటం విశేషం. అందువల్ల ఈ యొక్క ఆ మహాలింగార్చన లేదంటే సహస్రలింగార్చన అంటే వెయ్యి లింగాలు చేసి ఆ వెయ్యి లింగాలు ప్రామాణికంగా పదహారు ఆవరణార్చనలుగా ఏర్పాటు చేసి ఒక్కో ఆవరణార్చనకి ఒక విశేషత ఉంటుంది. ఆ విశేషత ఏమిటంటే దిక్పాలకులు, అలాగే శివ పరివారము, అసలు శివుడు ఎలా ఉంటాడు ఏమిటి అనేదంతా వివరంగా ఆవరణార్చనలో మనకు వస్తూ ఉంటుంది. అట్లా సహస్రలింగార్చన ఇత్యాది క్రతువులు ఈ శివరాత్రి నాడు, masa shivaratri నాడు సోమవారం కలిసి వచ్చిన రోజున మనం చేసినట్లయితే శివ అనుగ్రహం కలుగుతుంది.
అలాగే ఇంట్లో చేసుకోవాల్సిన సింపుల్గా.
ఆ రోజున ఉదయము తెల్లవారుజామునే అభ్యంగన ఆచరించడము, శిరస్నానం ఆచరించడము, సాయంత్రం దాకా ఉపవాసం ఉండడం చాలా విశేషం. ఆ రోజున మధ్యాహ్న సమయం ముందున అల్పాహారంగా పుచ్చుకోవచ్చు. అల్పమైనటువంటి ఆహారం, పళ్ళు, పాలు ఇట్లాంటివి ఏమైనా తీసుకుని ఆహారం తీసుకుని ఆ మధ్యాహ్న సమయం సాయంత్రం సమయంలో నాలుగు గంటలు దాటిన తర్వాత దగ్గర నుంచి కూడా ప్రదోషకాలం స్టార్ట్ అవుతుంది. ప్రదోషకాలంలో ఆ ఈశ్వరుడికి విశేషంగా అభిషేకం చేసుకోవడం ఒక విశేషం. అలాగే లింగోద్భవ కాలంలో చేసుకున్న పది గంటల వేళ చేసుకున్న శివుడికి షట్కాలార్చన విశేషం. అంటే ఆరు కాలాలు, ప్రతి నాలుగు గంటలకు ఒకసారి శివుడికి అర్చన చేయాలి. అట్లాంటి షట్కాల అర్చన చేస్తే విశేషమైన అనుగ్రహం. అంటే ఆరు కాలాల పాటు శివాష్టోత్తరంతో ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః అనేవి నూట ఎనిమిది నామాలు ఈశ్వరుడు. అటువంటి నూట ఎనిమిది నామాలతోటి ఆరు కాలాల పాటు ప్రతి నాలుగు గంటలకి కూడా అర్చన చేస్తే స్వామివారికి నివేదన చేస్తూ ఉంటే స్వామి అనుగ్రహం త్వరితంగా వస్తుందని ప్రామాణికం చెప్పబడింది. అట్లా షట్కాలార్చన కానీ, అట్లాగే లింగోద్భవ కాలంలో కానీ, ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల వేళ శివుడికి అర్చన అది చేసుకోవటం విశేషం. అట్లాగే masa shivaratri నాడు రుద్రహోమం ఎందుకంటే ఈశ్వరుడికి ఇష్టమైనది ఏమిటండి? రుద్రం. రుద్రం ఎక్కడి నుంచి వచ్చింది? వేదం నుంచి వచ్చింది, వేద ప్రమాణం. అందులో మనకు రుద్రంలో మో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ అంటే స్వామివారి అంత పెద్దవారు లేరు, అంత చిన్నవారు లేరు, అంత పెద్దవాడు భగవంతుడు. స్థానవే నమః అని పేరు ఈశ్వరుడి నామంలో. స్థాను అంటే కదలడానికి కూడా వీల్లేదుట, అంటే ఆయన రూపం అలా ఉంటుంది. అంటే అణువు అణువు పరమేశ్వరుడు ఉన్నాడు, దాని అర్థం అది, వేరే ఏం కాదు. అంటే ఇక్కడ మనం పరమేశ్వరులో నివసిస్తున్నాం, ఆ భావన మనం కలగజేసుకోవాలి. అందువల్ల ఈ యొక్క స్థానవే నమః అనే నామం అంత గొప్పది. అంటే ఈశాన సర్వ విద్యానాం, అన్ని విద్యలకు అధిపతి ఈశ్వరుడే. ఈశ్వర సర్వభూతానాం, అన్ని భూతాలకు అధిపతి ఈశ్వరుడే. బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి, బ్రహ్మ కంటే పెద్దవాడు, బ్రహ్మ కంటే చిన్నవాడు. బ్రహ్మ బ్రహ్మతో సమానమైన శివోమే అస్తు సదాశివోం అని చెప్పబడుతోంది మనకి. అందువల్ల అటువంటి విశేషమైనటువంటి హిందువారము masa shivaratri పర్వదినం రావటము చాలా విశేషం. ఆ రోజున విశేషముగా రుద్రహోమాలు, రుద్రాభిషేకాలు, రుద్రార్చనలు. అట్లాగే ఒకవేళ ఆలయానికి వెళ్ళడం కుదరలేదు గురువుగారు అనుకుంటే ఇంట్లోనే దీపారాధన చేసుకుని ఈశ్వరుడు పటం దగ్గర ఈశ్వరుడికి శివార్చన, శివాష్టోత్తరంతో అర్చనా పూజ చేసుకున్న శివ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అయితే ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజున నియమాలు పాటించి, ఎందుకంటే ఒక పూట భోజనం చేయాలి, అంటే మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయటం విశేషం. దాన్ని నక్తము అంటారు భోజనంలో కూడా, రాత్రి భోజనం చేయటం. అట్లా నక్తం ఉండి శివార్చన చేసి రాత్రి సమయంలో భోజనం చేయటం, చంద్రదర్శనం చేసుకుని భోజనం చేయటం విశేషం. అట్లా అర్చనా పూజ చేసుకోవటం ద్వారా ఖచ్చితంగా ఈ masa shivaratri నాడు శివానుగ్రహం కలిగి ఆ శివానుగ్రహంతో చక్కగా అనుకున్న కోరికలు నెరవేరి, శివుడు ఐశ్వర్యకారకుడు, ఆరోగ్యకారకుడు. ఆరోగ్యం కావాలన్నా ఈశ్వరునే పట్టుకోవాలి, ఐశ్వర్యం కావాలన్నా ఈశ్వరునే పట్టుకోవాలి.
అందరికీ రెండే కదా కావాలి.
అందువల్ల ఆ రెండు కావాల్సిన ఆయన ఇస్తాడు కాబట్టి చక్కగా నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనేటువంటి నామాలు విశేషం. అటువంటి నామాలు ఒక పదకొండు సార్లు ఈ యొక్క శ్లోకాన్ని వినటము, పారాయణ చేయటం ద్వారా శివానుగ్రహం కలిగి సుఖంగా ఉండటం జరుగుతుంది.
మాస శివరాత్రిని అందరూ వినియోగించుకోలే ఉండేలాగా అన్నీ చెప్పారు మీరు. ఉపవాసం చెప్పారు, నామాలు చెప్పారు. సో ఎవరికి ఏది అవకాశం ఉంటే అది జరుపుకొని హ్యాపీగా చేసుకోవచ్చు masa shivaratri.
అవునమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.